పాణ్యం నియోజకవర్గం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 28వ వార్డులో ప్రభుత్వ స్థలంలో నిర్మించినటువంటి వాటర్ ట్యాంకు కింద కాలనీ వెంచర్ ప్రమోటర్ అయినటువంటి కేజే రెడ్డి అక్రమంగా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించారు. గత 10 సంవత్సరాలుగా బాడిగలు వసూలు చేస్తూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ స్థలంలో నీళ్ల ట్యాంకు కింద కాంప్లెక్స్ కట్టి కాలనీ వాసుల విజ్ఞప్తులను బేఖాతరు చేస్తూ అక్కడ మున్సిపల్ స్థలంలో కాలనీ వాసులు ఏర్పాటు చేసుకుంటున్న కమ్యూనిటీ హాల్ షెడ్డు నిర్మాణం జరగకుండా అడ్డుపడుతూ వారి మనుషులతో భయపెట్టిస్తున్నారు.
మీరు
ఈ విషయం స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది.
మరి వాళ్ళు చూస్తే ఇట్లా గొడవలకు వచ్చినామని ఆరోపిస్తున్నారు.
కావున ప్రభుత్వ స్థలంలో నిర్మించినటువంటి నీళ్ల ట్యాంకు కింద ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ను తొలగించి కాలనీ వాసులకు సౌకర్యాన్ని కలగజేయవలసిందిగా కోరుకుంటున్న మయూరి గ్రీన్ ల్యాండ్స్ కాలనీ వాసులు, సీనియర్ సిటిజన్స్, మహిళలు, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు.
ఉంటామండి. మేము రాగమయూరి గ్రీన్ ల్యాండ్స్లో 2004లో మేము వచ్చేసేసేసి ప్లాట్స్ కొన్నాము, ఇల్లు కొన్నాము. అప్పుడు వచ్చేసి ప్రమోటర్ కేజే రెడ్డి మాకు 4-5 స్థలాలు దీనికి సంబంధించి ఓపెన్ స్థలాలు, ప్రజా ప్రయోజనాలు భవిష్యత్తులో మీరు వాడుకోండి అని వదిలినాడు. అయితే ఆ స్థలాలను వచ్చేసేసేసి మొన్న రీసెంట్గా వేరే వాళ్ళకు విక్రయించినాడు. 2 స్థలాల్లో దాతల సహకారంతో గుడి కట్టుకున్నాము, దానికి వాటర్ ట్యాంక్ కట్టినాము. ఆ వాటర్ ట్యాంక్ మీద కూడా కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించి ఆయన దౌర్జన్యంగా వ్యవహారం చేస్తున్నాడు. మేము కాలనీలో వయోవృద్ధుల కోసం చిన్న షెడ్ ఏర్పాటు చేసుకోవాలని ట్రై చేస్తుంటే దాని మీద ఈరోజు వచ్చి దౌర్జన్యం చేశాడు. ఈ విషయాలన్నీ కలెక్టర్ గారికి దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
తర్వాత పబ్లిక్ యూటిలిటీ కోసము కొన్ని ప్లేసెస్ అలాట్ చేశాడు.
పైకి పెట్టు, పైకి.
అది మాకు ఇచ్చిన బ్రోచర్లో చూపించాడు. ఆ మాటలు నమ్మి మేము కొన్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఇక్కడ సీనియర్ సిటిజన్స్ దాదాపు 60 మంది ఉన్నామండి. మేము 60 మందికి కూర్చునేదానికి ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఈ విధంగా మీరు చూస్తున్నారు కదా, ఈ బండల మీద కూర్చుంటే నడుము నొప్పులు వస్తున్నాయి. ఆ విషయమై మేము మా ప్రెసిడెంట్ గారికి రిప్రజెంట్ చేసాము. చేసినప్పుడు ఆయన ఇక్కడ ఒక షెడ్ వేసి ఆ షెడ్ను, అది it temporary shed అండి, పర్మనెంట్ కాదు. టెంపరీ షెడ్ వేస్తే ఆ షెడ్ను వచ్చేసి సీనియర్ సిటిజన్స్ రిక్రియేషన్స్కి వాడుకోవడం కానీ, లైబ్రరీ, దాంట్లో చిన్న చిన్న గేమ్స్, క్యారమ్ బోర్డు అవి పెట్టుకుని టైం పాస్ చేసుకునే దానికనే ఉద్దేశంతో దాన్ని మేము చేసాము. కానీ ఈ బిల్డర్ కేజే రెడ్డి గారు వచ్చేసి ఒకటేమైంది.
2004లో మేము అందరం కూడా ప్లాట్లు కొన్నాము. ప్లాట్లు కొన్నప్పుడు అతన్ని కూడా ఇక్కడ మధ్యలో పార్క్ ఇచ్చి, పార్కు చుట్టూ ఉన్న 4 స్థలాలని school, well, temple, water tank అని చెప్పి ఆ రోజు మాకు చూపించాడు. బ్రోచర్లో చూపించాడు. డెవలప్మెంట్ బాగుంది అని చెప్పి అందరు కూడా ఆశపడి ఆ రోజు ప్లాట్లు కొన్నారు. ప్లాట్లు కొన్న తర్వాత ఇప్పుడు గత ఒక 1 ఇయర్ బ్యాక్ నుంచి ఆ 2 స్థలాలని వేరే వాళ్ళకి అమ్మేసినాడు అక్రమంగా. అమ్మేసి వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ చాలా రభస పెట్టి కాలనీవాసులను చాలామందిని కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు వచ్చి. ఈరోజు ఇక్కడ వాటర్ ట్యాంక్ కింద ఆయనంతా కన్స్ట్రక్షన్ చేసుకొని దానికి రెంట్ తీసుకుంటున్నాడు. పైనేమో వాటర్ ట్యాంక్ ఉంది, కమర్షియల్ వాటర్ ట్యాంక్ కాలనీకి వాటర్ ట్యాంక్ నియమించినాడు. కింద చూస్తే కమర్షియల్ బిగ్ కాంప్లెక్స్లు అన్ని కట్టించుకొని దానిలో రెంట్ తింటున్నాడు ఆయన. సో ఈ మా కాలనీ వాసులందరూ కూడా మామూలు ఇలాంటి పెద్దవారు ఏదన్నా కొంచెం విశ్రాంతి కోసం ఇక్కడ షెడ్ వేసుకోవాలని చెప్పి షెడ్ వేసుకుంటే ఈరోజు కనీసం దరిదాపులు అంటే ఒక 20-30 మంది రౌడీలు వచ్చి కాలనీ వాసులను అందరినీ కూడా భయభ్రాంతులు గురి చేస్తున్నాడు. వెంచరేసిన ప్రతి మాట ఆయనకి ఇచ్చిన, ఆయన చెప్పిన ప్రతి మాటకి అందరూ కూడా ఆశపడి ప్రతి వాళ్ళు, అది కూడా ఏం 2 సెంట్లు 3 సెంట్లు ప్లాట్లు కూడా కాదు, అన్ని 9 సెంట్లు 5 సెంట్ల ప్లాట్లు, దరిదాపుల 2000 ప్లాట్లు పైన ఉన్నాయి. ఒక్క ప్లాట్ లేకుండా అన్నీ అమ్ముకొని ఆ రోజే పంచాయతీకి అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయినాడు ఆయన. ఈరోజు మళ్ళీ ఆ స్థలాలు మావని చెప్పి వస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్టు? కనుక మాలాంటిగా ఈ కేజీ రెడ్డి వేస్తున్నటువంటి వెంచర్లలో ప్లాట్లు కొని వసతులు లేకుండా మాలా ఎవరు మోసపోవద్దండి, దయచేసి చెప్తున్నాము. ఈ విషయాన్ని మీరు కూడా కొంచెం పబ్లిక్ బాస్పెట్ చేయండి. చంద్రశేఖర్ గౌడ్.